Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 133 sq yards, 133 గజాలు, నార్త్ వెస్ట్ కార్నర్ అండి. సో మీకు ఫ్రంట్లో చూపిస్తున్నాను, ఇప్పుడు ఫ్రంట్ ఎలివేషన్ చూపిస్తున్నాను. ఇది north west corner, 133 square yards, G+1. కింద డబుల్ బెడ్రూమ్ వస్తుంది, పైన డబుల్ బెడ్రూమ్ వస్తుంది. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. దీంట్లో 30 feet roads, underground drainage, 3 phase power line, water line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు. చూడండి, చుట్టుపక్కల కూడా చాలా ఇల్లులు ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి మీకు Bandlaguda ECIL దగ్గర ఉన్న Bandlaguda, ECILకి అరౌండ్ ఒక 8 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఏరియాలో ఉన్న ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఇల్లు అండి. సో కార్నర్ ఇది వచ్చేటప్పటికి వెస్ట్ అవుతుంది. సో ఫ్రంట్ ఏరియా వచ్చేటప్పటికి నార్త్ అవుతుంది. 133 sq yards, 133 గజాలు, G+1, 4 bedroom house. ఇది దమ్మాయిగూడ మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. దమ్మాయిగూడ మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి వచ్చింది. సో మీరు ఏ బ్యాంక్ అయినా లోన్కి వెళ్ళొచ్చు. ఇదేంటంటే పర్టికులర్గా ఇది రీసేల్ ప్రాపర్టీ అండి. 8 months old, just 8 months. Resale అంటే చాలా ఓల్డ్ హౌస్ కాదు, జస్ట్ 8 months అంటే న్యూ హౌసే ఇది ఒక రకంగా. సో మీకు నేను పూర్తి వీడియో చూపిస్తానండి, పూర్తి ఇల్లు వీడియో చూపించామని చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. చూడండి, ప్లాట్స్ ఫ్లాట్స్ అన్నీ ఉంటాయండి. Car parking, simple car parking, పైకి వచ్చేంత car parking with all dimensions చూపిస్తాను మీకు. విత్ డివైస్ తోటి డైమెన్షన్స్ అన్నీ చూపిస్తాను. సో ఈ డివైస్ తోటి పార్కింగ్ ఏరియా యొక్క సైజెస్ దగ్గర నుంచి అన్నీ మీకు క్లియర్గా తెలిసిపోతాయి. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ 15.360, దీని యొక్క పొడవు, దీని యొక్క వెడల్పు చూస్తున్నాను. పార్కింగ్ యొక్క వెడల్పు చూపిస్తాను ఇప్పుడు మీకు. 14.285. దీంట్లో సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది, కంఫర్ట్గా సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది. చూడండి, కింద మొత్తం గ్రానైట్ వచ్చింది. ఈశాన్యములో ఎగ్జాక్ట్లీ బోర్ వచ్చిందండి. వాటర్ సంపు ఈ ఏరియాలో వాటర్ సంప్ వచ్చింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. ఇక్కడ వాష్ ఏరియా, ఫ్రంట్లో నార్త్ కాబట్టి ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చిందండి.
సో ఇక్కడ చూడండి టైల్స్, ఫ్రంట్ ఎలివేషన్లో టైల్స్ ఇచ్చారు. So wonderful looking fall ceiling designs కూడా ఫ్రంట్లో కూడా పెట్టేశారు. ఇది జిప్సమ్ బోర్డ్ ఫాల్ సీలింగ్ అండి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door with mosquito doors ఉన్నాయండి. పైన గ్రిల్ కూడా పెట్టారండి, సేఫ్టీ గ్రిల్స్ కూడా పెట్టేశారు ఎక్కడికక్కడ. మెయిన్ హాల్ వచ్చేటప్పటికి చూడండి క్లియర్గా సోఫా సెట్స్తో పాటు అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు అర్థమైపోతుంది క్లియర్గా. So this is the main hall. Main hall యొక్క పొడవు వెడల్పు చూద్దామా. 12.065, at the same time 15.330. UPVC window, sliding window వస్తుంది. ఇది వచ్చేటప్పటికి స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. దీంట్లో ఒకటి మస్కిటో విండో వస్తుంది. ఓకే, సో ఇక్కడ చూడండి, సో బొమ్మలు అవి పెట్టుకోవడానికి నీట్గా. సో ఇక్కడ సోఫా ఇలా ఇచ్చుకున్నారు వీళ్ళు, మీకు క్లియర్గా అర్థమవుతుంది. So this is the TV area. TV ఏరియాలో టీవీ చూడండి పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది, సూపర్బ్గా సెట్ అయిపోయింది. ఓకే, అండ్ నేను ఫస్ట్ నార్త్ కాబట్టి మీకు ఈ ఏరియాలో చూపిస్తున్నాను. ఇది కిచెన్ కమ్ డైనింగ్. ఇది 11.330, at the same time 10.835. Kitchen cum dining అండి. చాలా మంచి విశాలమైన కిచెన్ వచ్చింది. అండ్ డైనింగ్ కూడా దీంట్లోనే ఇచ్చేసారు, కింద మాత్రం, పైన సపరేట్ చేశారండి. సో చూడండి, సో చిమ్నీ పెట్టుకోవడానికి ఇక్కడ ప్లేస్ ఇచ్చారు. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, వుడ్ వర్క్ చేయించుకుంటే చాలా బాగా వస్తుంది. And this is the fridge point. So ఎక్కడికక్కడ పర్ఫెక్ట్గా చేసేసుకున్నారు. సో దేవుడి రూమ్ నార్త్ ఇక్కడ నుంచి వస్తే ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది. సో ఈ ఏరియాలో వాషింగ్ మిషన్స్ లాంటివి ఫిట్ చేసుకోవచ్చు. సో ఈ ఏరియాలో మీకు స్పేస్, మంచి స్పేస్ వచ్చింది. సో కింద డబుల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్, కామన్ వాష్రూమ్. ఈ ఏరియాలో కామన్ వాష్రూమ్ వచ్చేసింది. వాష్రూమ్లో టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ వచ్చింది. And this is the children's bedroom. Children's బెడ్రూమ్లో ఆల్రెడీ కాట్ వచ్చింది చూడండి, సఫిషియెంట్. 6x6 cots వేసుకోవచ్చు, స్పేస్ ఉంటుంది. 6x4 cot వేసారు వీళ్ళు. 10.385, the same time 12.620. So చూడండి బీరువా స్పేస్. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్, మంచి కాట్ వచ్చేసింది, సఫిషియంట్ కాట్.
ఇక్కడ నుంచి this is the master bedroom. Master బెడ్రూమ్లో మీకు ఒక్కసారి స్పేసెస్ చూద్దాం. 12.340, 12.260. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా 6 by 6 cots వేసుకోవచ్చండి. వీళ్ళు చిన్న ఫ్యామిలీ ఉంటున్నారు కింద, పైన వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఉంటున్నారు. సో అందుకని సో ఈ ఏరియాలో మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్లోనే కాట్ వచ్చింది. సో వర్క్ స్పేస్ లాగా పెట్టుకున్నారు. At the same time master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్స్లో ఇక్కడ గీజర్ పెట్టేసుకోవచ్చు. గీజర్ వచ్చేసింది ఆల్రెడీ. సో ఇది వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్ అండ్ ఇది వచ్చేటప్పటికి western type of toilets. Okay, this is the first floor of the house, అంటే ground floor of the house. చూడండి ఇక్కడ ఇట్లా పెట్టుకున్నారు. This is the ground floor of the house. So మిమ్మల్ని నేను ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తున్నాను. సో స్టెప్స్ గ్రానైట్ వచ్చింది అండ్ స్టీల్ రైలింగ్ ఆల్రెడీ చేశారు. నేను చెప్పాను కదా సేఫ్టీ గ్రిల్స్ లాంటివి పెట్టుకోవచ్చు అని చెప్పాను కదా. సో సేఫ్టీ గ్రిల్స్ లాంటివి పెట్టుకునే పాయింట్ ఆఫ్ వ్యూ చూపిస్తాను. పెట్టారు already existing safety grills. So ఇక్కడ సో ఇది ఓనర్స్ హౌస్. ఇది ఆల్రెడీ సేఫ్టీ గ్రిల్స్ వచ్చేసినాయి. పైనుంచి వర్షం పడకుండా స్టెప్స్ పైన వర్షం పడకుండా ఉండడానికి ఇక్కడ రేకులు ఇచ్చేసారు. సో చూడండి ఇక్కడ గ్రానైట్ వచ్చింది మళ్ళీ. సో ఇక్కడ ఫాల్ సీలింగ్ లాంటివి చేస్తారు ఆల్రెడీ. సో మెయిన్ డోర్ మళ్ళీ నేను మళ్ళీ ఇక్కడ ఇది ఆల్రెడీ మస్కిటో విండో పెట్టేసుకున్నారు. సో ఫాల్ సీలింగ్ డిజైన్కి లైటింగ్ ఎక్సలెంట్ ఇచ్చారు. సో ఇక్కడ హాల్ యొక్క పొడవు వెడల్పు చూద్దామా. ఇది మెయిన్ హాల్ 19.395, same time 10.5055. So ఇక్కడ టీవీ ఏరియా చూడండి, ఇక్కడ టీవీ ఏరియా పెట్టుకున్నారు వుడ్ వర్క్ చేయించుకొని. అట్ the same time ఇక్కడ సోఫా ఇచ్చుకున్నారు.
UPVC window ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది. అంటే చాలా పెద్ద హాల్. సో ఇది టీవీ ఏరియా యాక్చువల్గా ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు టీవీ ఏరియా. సో ఇలా అలా సెట్ చేసుకున్నారు వాళ్ళు. సో ఇది బెడ్రూమ్స్ ఎంటర్ అయ్యే దారి. This is the dining and kitchen. మళ్ళీ డైనింగ్ అండ్ కిచెన్. సో దేవుడి రూమ్ ఆల్రెడీ ఇక్కడ చూడండి నీట్గా. సో దేవుడి రూమ్ గ్లాస్ పెట్టుకున్నారు. డోర్ వచ్చేటప్పుడు గ్లాస్ డోర్ వచ్చింది. సఫిషియంట్ దేవుడి రూమ్ అండి. ఇద్దరు కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. అంత మంచి పెద్ద స్పేస్ ఉన్న దేవుడి రూమ్. సో చూడండి, so kitchen sufficient kitchen. Kitchen యొక్క సైజెస్ చూద్దామా. 7.890, 10.295. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. గిన్నెలు పెట్టుకోవచ్చు నీట్గా. సో చాలా షెల్ఫ్స్, చాలా సామాన్లు పెట్టుకోవాలి. కిచెన్లో ఇంత ఇంత సామాన్లు పెట్టుకునే స్పేస్ ఉండాలి. ఆల్రెడీ 4 బర్నర్ స్టవ్ పెట్టుకున్నారు చూడండి. సో ఇక్కడ వచ్చినప్పుడు వాష్ బేసిన్, మళ్ళీ ఇక్కడ చిమ్నీ వచ్చేసింది. కిచెన్ మంచి స్పేషియస్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేటప్పుడు ఫ్రిడ్జ్ పాయింట్ వచ్చింది చూడండి. This is the fridge point. చూడండి కామన్ వాష్రూమ్ అండ్ మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. కింద ఎంత వచ్చిందో ఆల్మోస్ట్ అంతే వస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్. 6x6 cots చాలా కన్వీనియంట్గా వేసేసుకోవచ్చు. చూద్దాం ఒకసారి 6x6 cots వేసుకోవచ్చు లేదా. 10.505, 12.600. సో 6x6 cots వచ్చేస్తాయా? చాలా కన్వీనియంట్గా 6x6 cots వస్తుంది. ఇక్కడ టీవీ ఏరియా పెట్టేసుకోవచ్చు. ఆల్రెడీ టీవీ పెట్టారు ఎగ్జిస్టింగ్. 3x6 cots వేసుకున్నారు. ఇక్కడ లో రూఫ్ వచ్చిందండి. ఇక్కడ అటక వచ్చింది. అటకలో ఆల్రెడీ సామాన్లు పెట్టుకున్నారు. So this is the master bedroom. 12.765, 11.770.
సో వాషింగ్ మిషన్ లాంటిది ఇక్కడ పెట్టుకున్నారు. 6x4 cot వచ్చింది ఇక్కడ. So this is another TV area and dressing table ఇక్కడ పెట్టేసుకున్నారు. సో మాస్టర్ బెడ్రూమ్లో నేను చూపిస్తున్నది వుడ్ వర్క్ చేయించుకున్న బీరువా స్పేస్లో బీరువా వచ్చేసింది ఆల్రెడీ. ఫాల్ సీలింగ్ డిజైన్స్ ఎక్సలెంట్ వచ్చాయి. కార్నర్ బిట్ కాబట్టి వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంటుందండి. సో లో రూఫ్, అక్కడి నుంచి ఇక్కడికి లో రూఫ్ వస్తుంది, అటక చాలా పెద్దది. సో ఇక్కడ మళ్ళీ geyser point. Okay, so western toilet. This is a complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani Shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఓకే, దీని ప్రైస్ వచ్చేటప్పటికి 99 lakhs, 99 లక్షలు. రీసేల్ హౌస్ ఇది, 99 లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.